Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Ninth safety కాన్ఫరెన్సెస్లో recommendations ప్రకారంగా కూడా మనం చేస్తా ఉన్నాం. లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో they have issued one circular, the circular number three of two thousand nineteen. నైన్టీన్లో సర్క్యులర్ నెంబర్ ఇచ్చారు. ఇది అది it's it's also ten pages circular. దాన్ని బ్రీఫ్గా చేశాము. ఈ ఎనిమిది పాయింట్స్ చెప్పారు అందులో D G M S circular number three of two thousand నైన్టీన్లో ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ఎస్ఎంపి. ఇంకా ఎస్ఎంపిని డెవలప్మెంట్ చేయాలి, ఇంకా అట్లా చేయాలి ఇట్లా చేయాలి అన్ని అనడం మానేసేసి ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ఎస్ఎంపి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ఎస్ఎంపిలో ఈ టెన్ పాయింట్స్ ఎనిమిది పాయింట్స్ రాశారు. ఫస్ట్ ఏంటంటే design methodology for development of S M P. Next ఏంది? Training of the teams on the methodology. Next development of S M P, create work plans for yellow flag activities. Yellow flag activities అంటే ఏంటి? పెండింగ్ యాక్టివిటీస్ ఏవైతే ఒక హజార్డ్ రిస్క్గా మారకుండా ఉండడానికి మనం ఏవైతే తీసుకోవాలో రిసోర్సెస్ కావచ్చు, resources maybe in the terms of persons or S O Ps, in the terms of materials కావచ్చు. సో వాటిని మనకి డెఫిషియన్సీ ఉంటే అది ఎల్లో ఫ్లాగ్ యాక్టివిటీ అవుద్ది. దాన్ని మనము ఎగ్జిక్యూట్ చేయడానికి మనము వర్క్ ప్లాన్ తయారు చేసుకోవాలి, ఎల్లో ఫ్లాగ్ యాక్టివిటీస్ తయారు చేసుకోవడానికి. తర్వాత ఇంటర్నల్ ఆడిట్ కూడా చేయాలి. ఒక రెండు రౌండ్స్ ఇంటర్నల్ ఆడిట్ చేసాం. సార్ కూడా ట్వంటీ ట్వంటీ టూలో జనరల్ మేనేజర్తో కన్స్టిట్యూట్ చేసి టీమ్స్ని మొత్తం టోటల్ సింగరేణి కాలేజ్లో ఉన్న మైన్స్ అన్నీ కూడా మనము ఇంటర్నల్ ఆడిట్ చేసి సబ్మిట్ చేయడం కార్పొరేట్కి జరిగిందనమాట. తర్వాత satisfactory completion of external audit. ఒక కంప్లీట్గా ఎక్స్టర్నల్ ఆడిటర్ కూడా చేసిన తర్వాత మాత్రమే ఒక ఫుల్ సైకిల్ ఆఫ్ ఎస్ఎంపి. ఇప్పుడు థర్డ్ వర్షన్లోకి వచ్చాం మనం. ప్రతి వర్షన్కి టూ టూ ఇయర్స్ వ్యాలిడిటీ అని పెట్టుకున్నాము. ఇప్పుడు థర్డ్ వర్షన్లోకి వచ్చాం. బట్ స్టిల్ కంప్లీట్గా మనము ఇది ఫుల్ఫిల్ చేయలేదు ఇంకా సార్ చెప్తున్నారు కదా. మనము ప్రొసీజర్ ఏం చేయాలి, ఎస్హెచ్ఎంఎస్ ఆడిట్లో ఏం చేయాలి, interaction with mine unit management, role of audit procedures. So introductory address with the key stakeholders, ఆఫీసర్స్ని, సూపర్వైజర్స్ని, senior వర్క్మెన్ని, trade union లీడర్ని అందరిని ఇన్వాల్వ్ చేసి ఆడిట్ టీమ్ ఎవరైతే కన్వీనర్ ఉన్నారో ఆడిట్ టీం అందరు కలిసి మనము ఆడిట్ చేయబోతున్నాం, దేనికి ఆడిట్ చేయబోతున్నాం ఏందనేది వాళ్ళకి కొంత బ్రీఫ్ చేయాలి. బ్రీఫ్ చేస్తే వాళ్ళు ప్రిపేర్ అయి ఉంటారు వాళ్ళు. తర్వాత inspection and examination of available documents, records and registers being maintain for S H M S. ఈ ఎస్హెచ్ఎంఎస్లో ఒక క్వశ్చనర్ ఇచ్చారు. ఈ క్వశ్చనర్ని మనకు అందరికి ఈజీగా అర్థం కావడానికి ఇంగ్లీష్లో ఉన్నదాన్ని తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేసి మేము రెడీగా ఉంచాము. మీకు అందరికీ షేర్ చేస్తాం సార్. అవన్నీ కూడా ఇప్పుడు తీసుకురాలేదు, నా నా దగ్గర ఉంది, అందరికీ షేర్ చేస్తాను నేను. ఎందుకంటే వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ కూడా వాళ్ళు ఉంటారు కాబట్టి, సేఫ్టీ కమిటీ మెంబర్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ చదువుకోవడానికి తెలుగులో ఈజీగా ఉంటుందని చెప్పి అది కూడా మనం చేయడం జరిగింది. దాని క్వశ్చనరీ ప్రకారంగా మీరు ఆన్సర్స్ కూడా రాయాల్సి వస్తుంది. సో తర్వాత నెక్స్ట్ ఫీల్డ్ విజిట్స్.
ఇది కూడా ఇంపార్టెంట్. ఫీల్డ్ విజిట్స్ కూడా చేస్తే మనకి చాలా విషయాలు మనకు తెలుస్తాయి కాబట్టి ఫీల్డ్లో కూడా మనం విజిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. So discussions on observation and documentation with the responsible manager and safety officer of the mine and should intimate the management who would acknowledge the same. So వాళ్ళతో కూడా మనం డిస్కస్ చేసి మన యాక్షన్ ప్లాన్ ఏంటి ఏంటి ఏమేమి డెఫిషియన్సీస్ ఉన్నాయి ఇవన్నీ కూడా మనము వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. Suggesting for improvements concerning stakeholders, deliberations and exit meeting. ఒకవేళ మనం వెళ్ళేటప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తాం, దాని తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో ఇన్స్పెక్షన్ చేస్తాం. టోటల్గా మనం రిపోర్ట్ సబ్మిట్ చేసే ముందు కూడా వాళ్ళతో డిస్కస్ చేస్తాం, మన ఫైండింగ్స్ అన్ని కూడా వాళ్ళకి చెప్తాం, ఇవన్నీ మనం చేస్తాం అనమాట. So key points to check, ఏమేంటి మనం చెక్ చేయాల్సిన పాయింట్స్ ఏంటి? First of all, availability of risk assessment based safety management plan document at the mine. దీనికి దీనికోసము మనము ఒక చెక్ లిస్ట్ తయారు చేసాం. అందులో మెయిన్ ఫోల్డర్లోకి వెళ్ళి ఎస్ఎంపి ఇంప్లిమెంటేషన్ చెక్ లిస్ట్ అని ఉంటుంది. సో ఇది ఒక చెక్ లిస్ట్ ఆల్రెడీ తయారు చేశాం sir. D G M S circular number three of two thousand nineteen ప్రకారము ఈ check list you can use while doing the audit. S H M S audit చేసేటప్పుడు ఈ చెక్ లిస్ట్ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా షేర్ చేస్తాము. టోటల్గా అసలు మొత్తం టోటల్గా సర్క్యులర్ని బేస్ చేసుకొని అన్ని మనము చేయడం జరిగింది. ఇది ఇది మీకు ఇస్తాము. సో ఈ చెక్ లిస్ట్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ ఏంటంటే సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్లో బిగ్ హజార్డ్స్ ఉన్నాయి. హజార్డ్స్ అన్నీ కూడా what what do you mean by principal hazard? ఈ పదం విన్నారు కదా మీరు, చాలా మంది వినే ఉంటారు. ప్రిన్సిపల్ హజార్డ్ అంటే ఏంటి? ప్రిన్సిపల్ హజార్డ్ అంటే ఒకరు కానీ అంతకంటే మల్టిపుల్స్ కానీ చనిపోవడానికి అవకాశం ఉన్న ప్రతి హజార్డ్ను ప్రిన్సిపల్ హజార్డ్ అంటారు. ఈ ప్రిన్సిపల్ హజార్డ్ అనే దానికి డెఫినేషన్ మనకి సిఎంఆర్లో ఇవ్వలేదు, కానీ మనకి ప్రిన్సిపల్ హజార్డ్ మేనేజ్మెంట్ ప్లాన్స్ పెట్టండి అని ఇచ్చారు. అది it's a borrowed, మనము చేసుకున్నాం వేరే దగ్గర నుంచి, లెజిస్లేషన్ నుంచి. జనరల్గా ప్రిన్సిపల్ హజార్డ్స్ మీద డిజిఎంఎస్ ఒక సర్క్యులర్ ఇచ్చారు, circular number five of two thousand సిక్స్టీన్లో. అదేంటంటే భారతదేశంలో మొత్తం టూ థౌజండ్ వన్ నుంచి తీసుకుంటే ఆ సర్క్యులర్ ఇచ్చేదాకా టూ థౌజండ్ సిక్స్టీన్ దాకా భారతదేశంలో వివిధ మైన్స్లో జరిగినటువంటి ప్రమాదాలను అన్ని తీసుకొని ఈ ఇన్ని ఇందులో ఈ హజార్డ్స్లో చాలా ఇవి చాలా మంది చనిపోయారు కాబట్టి ఇవి ప్రిన్సిపల్ హజార్డ్స్ అన్నారు. అవి పదకొండుగా డివైడ్ చేశారు. నెంబర్ వన్ ఏంటంటే మైన్ ఫైర్స్, ఇట్లా పదకొండుని ప్రిన్సిపల్ హజార్డ్స్ అన్నారు అనమాట. సో ఆ ప్రిన్సిపల్ హజార్డ్స్ని మనము మేనేజ్ చేయాలి. ప్రిన్సిపల్ హజార్డ్స్ని మేనేజ్ చేయడానికి ఏం చేయాలి? ప్రిన్సిపల్ హజార్డ్ మేనేజ్మెంట్ ప్లాన్ని తయారు చేయాలి. ప్రిన్సిపల్ హజార్డ్ మేనేజ్మెంట్ ప్లాన్ తయారు చేయడానికి ఆల్మోస్ట్ ప్రిన్సిపల్ హజార్డ్ మేనేజ్మెంట్ ప్లాన్కి ఒక పదమూడు ఎలిమెంట్స్ ఉన్నాయి. ఆ పదమూడు ఎలిమెంట్స్లో ఇంపార్టెంట్ ఎలిమెంట్ గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. అదేంటంటే రిక్వైర్డ్ రిసోర్సెస్ రిక్వైర్డ్.
ఆ హజార్డ్ని, పర్టికులర్ హజార్డ్ని మనము కంట్రోల్ చేయడానికి, దాన్ని అడ్రస్ చేయడానికి, లేకపోతే రెడ్యూసా, ఎలిమినేటా, ఇంకా whatever the methodology we are going to adapt. So దానికి మన దగ్గర రిసోర్సెస్ ఏం కావాలి, అసలు ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ ఏమైనా అవసరమా, మెటీరియల్స్ అవసరమా, మెషినరీ అవసరమా, ఎక్విప్మెంట్ ఏమైనా కావాలా, ఇన్స్ట్రుమెంట్స్ కావాలా, what are the resources required, వాటిని క్లియర్గా మీరు అసెస్ చేయాల్సిన అవసరం ఉంటుంది ఆడిట్ టీమ్. ఎందుకంటే మైనోళ్ళు అంత తక్కువగా దాని మీద ఫోకస్ చేశారు. సో యాజ్ ఎ హోల్గా సిస్టమ్ అంతా మనం ఆడిట్ చేస్తున్నాం కాబట్టి రిసోర్సెస్ రిక్వైర్డ్ని మనం కంపల్సరీగా మనము దాన్ని అసెస్మెంట్ చేయాల్సి వస్తుంది. And applicability and implementation status to measure and monitor, evaluate HIRA చేస్తున్నారా లేదా. జనరల్గా మన దగ్గర ఏం జరుగుతుందంటే మనం డాక్యుమెంట్ చేశాము, అఫ్ కోర్స్ బై సార్ వచ్చిన తర్వాత అసలు ఎస్ఎంపిని చాలా వైడ్ పబ్లిసిటీ చేసి ఎస్ఎంపి బేస్డ్గా ఎస్ఎంపిలోనే మొత్తము మానిటర్స్ అండ్ ఇంప్లిమెంటర్స్కి డిఫరెంట్ ట్రైనింగ్స్ ఇవ్వడము, ఆల్మోస్ట్ ఫీల్డ్లోకి వెళ్ళి ఇంక్లూడింగ్ స్టోర్స్, వర్క్షాపు ప్లస్ సిహెచ్పిస్కి వెళ్ళి వాళ్ళకి ఇంప్లిమెంటర్స్, మానిటర్స్ మీద కూడా ట్రైనింగ్ చేయడము. తర్వాత జీరో టు ఫైవ్ ఇయర్స్ ఈ మధ్యలో రీసెంట్గా కూడా మనం చేసాం. జీరో టు ఫైవ్ ఇయర్స్ ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళకు కూడా ఈ రిస్క్ అసెస్మెంట్ బేస్డ్ మీద, సేఫ్టీ మేనేజ్మెంట్ మీద, టెక్నిక్స్ మీద మరి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం కూడా జరిగిందనమాట. సో ఈ hazard identification and risk assessment అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో దీన్ని చేస్తున్నారా లేదా, దానికి ఏదో పెద్ద పేపర్స్ రాసుకొని చేయాల్సిన అవసరం లేదు. దాని తర్వాత కంట్రోల్ ప్లాన్స్, జనరల్గా కంట్రోల్ ప్లాన్స్ రాశారు, ఎస్ఓపిస్ అందులో రాశారు, కానీ ఆ ఎస్ఓపిస్ అన్ని కూడా మొన్న నరేందర్ సార్తో కూడా డిస్కస్ చేశాను. వర్షన్ త్రీకి కొంచెం రిఫైన్ చేయాలని సార్ కూడా డివి రావు గారు కూడా చెప్పాం. వర్షన్ వన్లో చేసాం మనం, కానీ ఇంకా వర్షన్ టూకి వర్షన్ త్రీకి ఆ ఎస్ఓపిస్ని మనం రిఫైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాటిని కూడా మీరు కొంచెం ఎక్కువ చెక్ చేయాల్సి వస్తుంది. So structured audit will help. So assess the organization safety and health management system, measure its performance. అంటే ప్రతి మైన్లో ఎట్లా ఉంది పెర్ఫార్మెన్స్, సో కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఏమి మీరు రికమెండ్ చేస్తున్నారు. సో ఇవన్నీ these are the advantages అనమాట మనం చేయబోయే. జనరల్గా క్వశ్చనరీ ఉంది, క్వశ్చన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇవి మామూలుగా ఇందాక స్టార్ రేటింగ్లో చూసినట్టుగానే క్వశ్చన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనము తెలుగులో ఉన్నాయి ప్లస్ ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి. మీకు ఇవి సప్లై చేయడం జరుగుతుంది. సో ఒకసారి చూస్తే, does the management commit to meet the requirement of occupational health code twenty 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 ఇంకా జస్ట్ సర్క్యులేషన్ అయింది సార్, ఇంకా అది ఇంప్లిమెంట్ కాలేదు, ఇంకా నోటిఫికేషన్ రాలేదు. Mines Act nineteen fifty two rules regulations there under allied legislation applicable in mines, అవన్నీ చేస్తున్నారు లేదా, స్టేటస్ వేయాలి, మార్క్స్ కూడా వేయాలి. కాకపోతే మార్క్స్కి క్రైటీరియా మనం ఇవ్వాల్సి వస్తుంది sir. Does the management committed to managing the hazards, risk and continuously improving its safety and health performance? ఇట్లా డిఫరెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి. అన్ని క్వశ్చన్స్కి మనము పారామీటర్ తీసుకొని ఒక్కొక్క పారామీటర్కి ఒక్కొక్క క్వశ్చన్ క్వశ్చనరీ ఉంది. Planning of hazard and risk identification, HERA గురించి ఏం చేస్తున్నారు? Are the supervisors are ensuring the hierarchy of controls and implementing the controls described in the principal hazard management policy? మీకు ఇందాక అందుకే హైరార్కీ ఆఫ్ కంట్రోల్ చూపించాను. దాన్ని ఎలిమినేట్ చేస్తున్నారా? సపోజ్ ఒక ఎత్తైన ప్రదేశంలో పనిచేయాలి, మనిషిని ఎక్కిస్తున్నారా లేకపోతే దాన్ని ఎలిమినేట్ చేయడానికి ఏమైనా పొడుగుది ఏదైనా తీసుకొని సంథింగ్ పైన దులపాలనుకోండి బూజు, మనిషిని ఎక్కించి చేయాల్సిన అవసరం లేదు, ఒక పొడుగు కర్రకి చీపురు కడితే సింపుల్గా దులుపొచ్చు. సో ఇట్లాంటి ఏమైనా అడాప్ట్ చేస్తున్నారా? అసలు వాళ్ళకి అర్థమైందా? Supervisors crux. Are all the mine workers are made aware of hazard identification, risk assessment, control and their roles and responsibilities associated with P H M P and S O Ps? మనం ఎస్ఓపి చదువుతున్నాము కానీ చాలా మందికి ఎస్ఓపిస్ అర్థం కావట్లే. ఈ క్వశ్చనరీ అంతటికి కూడా మనము so legal and other requirements ఇక్కడ చూస్తే what is the compliance level of the requirement of statutes? So how many long pending violations pointed out by the statutory authorities, I S O, safety committee, workmen representative in the mine shall not shall has not been complied. ఇది కూడా మనము చూడాలి, డాక్యుమెంట్స్ అన్ని అబ్జర్వ్ చేయాలి. ఏటీఆర్స్ చూడడము, వైలేషన్స్ ఏం రాశారు, సో ఎంత ఎంత టైం పట్టింది, యావరేజ్ కాంప్లయన్స్ చేయడానికి ఎంత టైం పట్టింది, what is compliance level of the earlier audit. ఇంతకుముందు ఆడిట్ చేస్తే సపోజ్ మాన్సూన్ ఆడిట్ కానీ ఇంకా మిగతా ఆడిట్స్ మనం చేయడం జరిగింది, ఆ ఆడిట్స్ని ఏం ఎంత చే ఎట్లా కంప్లై చేశారు వాళ్ళు, ఇవన్నీ కూడా బ్రీ మొత్తం డీటెయిల్డ్గా ఉన్నాయి పాయింట్ వైజ్గా. So objectives and targets of the management plan. So is there clear and measurable objective targets plans based on safety health management policy of the company? ఇది కొన్ని జనరలైజ్డ్ ఉన్నాయి, అవన్నీ మనము మీకు హెల్ప్ చేసేటట్టు రాసేస్తాము. So does the mine have a clear organization chart showing the clear responsibility, authority, accountability with respect to the safety management plan of the mine? ఇందులో కొన్ని బ్యాక్లాగ్స్ ఉన్నాయి. మనము ఈ రిస్క్స్ని మేనేజ్మెంట్ చేయడానికి సేఫ్ సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ రాసాము, సిఓపిస్ రాసాము. రెండు టూ టైర్ రెస్పాన్సిబిలిటీస్ పెట్టాము ఇందులో. ఫస్ట్ is implementer, తర్వాత మానిటర్, ఇంప్లిమెంటర్ మానిటర్. ఇందులో ఫస్ట్ రాసుకున్నప్పుడు కొంచెం మైండ్ లెవెల్లో కన్ఫ్యూజన్తో సరిగ్గా రాయక రాయకపోయి ఉండొచ్చు, దాన్ని కూడా మీరు ఇప్పుడు అసెస్మెంట్ చేయాలి, వాళ్ళు కరెక్ట్గా రాసారా లేదా, ఇంప్లిమెంటర్ ఆయనైనా కాదా, మానిటర్ ఆయనైనా కాదా. సో ఇవి మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. Competency and training and awareness, this is also very important. Whether training needs fulfil the requirements of statute of S M P have been identified. Is there any program of induction training to its duration and its topics to be covered? Almost చాలా మందికి ట్రైనింగ్ ఇస్తున్నాం మనము, ఇంకా ఏమైనా ట్రైనింగ్ నీడ్స్ ఉన్నాయా వాళ్ళ మైండ్లో?
ఇంకా ఎవరికైనా అన్ట్రైన్డ్గా ఉన్నారా వాళ్ళంతా, లేకపోతే ట్రైనింగ్ ఇవ్వాల్సిన మెథడాలజీ ఏమైనా చేంజ్ చేయాలా? జనరల్గా ఫ్రాంక్లీ స్పీకింగ్ మన వీటీసీలోకి మనం పంపిస్తే, సార్ కూడా ఇన్స్టిట్యూషన్ రన్ చేశారు, ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్. మనం ఎవాల్యుయేషన్ సరిగా మామూలుగా వెళ్తే రిఫ్రెషర్ ట్రైనింగ్ కానీ లేకపోతే వేరే వేరే డిఫరెంట్ ట్రైనింగ్స్ కానీ పంపిస్తాము. ట్రైనింగ్ అటెండ్ అయిపోయి వచ్చేస్తారు వాళ్ళు, సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. కానీ ఎవాల్యుయేషన్ చేయాలి దానికి. ట్రైనింగ్కి ముందు ఆయన ఎలాగున్నాడు, కొన్ని బేసిక్ క్వశ్చన్స్ ఇచ్చి ఆయన సంబంధించినటువంటి వాటి తెలుగులోనే తయారు చేసి ఇస్తే బెటరు. దాని తర్వాత నెక్స్ట్ ఆఫ్టర్ ట్రైనింగ్ ఆయన ఎలాగా లెవెల్ ఎట్లా ఉంది, కాంపిటెన్సీ లెవెల్ ఏమైనా పెరిగిందా లేదా అనేది ఈ అసెస్మెంట్కి కొంచెం మనం వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇట్లాంటివి కూడా ఏమైనా రికమెండేషన్స్ ఉంటే కూడా మనము యాడ్ చేయొచ్చు. Are the employees made aware of important of adhering to the S M P? ఇది చాలా ఇంపార్టెంట్. అసలు ఎస్ఎంపిని ఎస్ఎంపిలో రాసినటువంటి ఎస్ఓపీస్కి సిఓపీస్కి వాళ్ళు కమిట్ అవుతున్నారా లేదా, ఏమన్నా షార్ట్ కట్ చేస్తున్నారా, అంటే ఏజ్ ఓల్డ్ మెథడ్సే వాళ్ళు ఫాలో అవుతున్నారా, ఇవన్నీ కూడా మనకి ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్లో డాక్యుమెంట్స్ చూస్తే తెలుస్తాయి. తర్వాత వాళ్ళతో మాట్లాడితే కూడా తెలుస్తాయి అన్నమాట. ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్లో వాళ్ళతో ఎక్కువ మాట్లాడాలి. మాట్లాడితే మనకి చాలా, అంటే గ్రూప్గా మాట్లాడాలి, మిక్స్ చేసి మాట్లాడకుండా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్తో మీరు మాట్లాడుతూ ఉంటే you can assess, rightly assess. So what is the process of evaluating competence of a person concern? Is there any panel evaluators existing in the mine? Sir వచ్చిన తర్వాత ఓపెన్ కాస్ట్ మైన్స్లో ఆపరేటర్స్ కాంపిటెన్సీని ఎవాల్యుయేట్ చేయడానికి మనం ఒక టీమ్ని కన్స్టిట్యూట్ చేసి ఏరియా లెవెల్లో, రీజియన్ లెవెల్లో మనం అసెస్మెంట్ చేస్తున్నాం. ఆల్రెడీ మైన్స్లో స్టార్ట్ చేసాం, ఓపెన్ కాస్ట్ మైన్స్లో. శ్రీరాంపూర్లో మొత్తం అయిపోయింది, బెల్లంపల్లిలో కూడా ఆల్మోస్ట్, మందమర్రిలో కూడా అయిపోయింది. రవీందర్ సార్ మీకు కూడా ఐడియా ఉంది కదా. అసెస్మెంట్ చేస్తున్నాం ఆపరేటర్స్ని, వాళ్ళతో మాట్లాడి వాళ్ళు బిహేవియర్ ఏంటి, నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ ఏంటి, వాళ్ళ హెల్త్ ప్రొఫైల్ ఏంటి, వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఏంటి అనేది కూడా మనం చేస్తున్నాం. అట్లా మైన్లో కూడా ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా మనం చేయొచ్చు హెచ్డిఎల్ ఆపరేటర్స్కి, ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికైనా కానీ కీ పర్సన్స్కి. So communication and consultation and reporting. So are procedures in place for communication of hazards? ఒకవేళ హజార్డ్స్ అయితే ఎట్లా కమ్యూనికేట్ చేస్తున్నారు? Are significant matters communicated to the all levels across the organization including the workers? Are procedures place investigate all significant matters? Procedures వాళ్ళ యాక్సిడెంట్ రిపోర్ట్స్ కానీ వాళ్ళ ఎంక్వైరీ రిపోర్ట్స్ కానీ మీరు చూస్తే తెలుస్తుంది. ఇవన్నీ కూడా డాక్యుమెంటేషన్ ఎక్కువ చూస్తే, అబ్జర్వ్ చేస్తే మీరు కంక్లూడింగ్ రిమార్క్స్ రాసుకోవచ్చు. Is there any system of communication like meetings, notices, messages, pre start checks, tool box talk talks or circulars? ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా?
సో ఇట్లాగా టోటల్గా ఇది మనకి చెక్ లిస్టులు ఇది మా రన్ అవుతుంది questionnaire. Control of documents and other data. Is there any system of control for all the data related to S M P and S M P itself in the mine with a document control register? జనరల్గా మనము డాక్యుమెంట్ కంట్రోల్ని చేయాలి, దానికి వ్యాలిడిటీ ఉండాలి. సో దానికి డాక్యుమెంట్ కంట్రోలర్ని పెట్టాలి. అలాగే ఎస్ఎంపీలో మనం పెట్టడం జరిగింది, డాక్యుమెంట్ కంట్రోలర్ని పెట్టడం జరిగింది. Safety officer is the document controller. So ఒకవేళ ఏమైనా ఎస్ఎంపీలో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే, ఎస్ఓపీస్ కానీ ఏమైనా చేయాలంటే అవన్నీ కూడా మేనేజర్ సార్ కాన్సెప్ట్ తీసుకొని మనము అప్రూవల్ చేయాలి. అందులో దానికి ఒక లాగ్ కూడా మెయింటైన్ చేయాలి. ఇవన్నీ కూడా మనము ఉన్నాయా లేదా అనేది మీరు అబ్జర్వ్ చేయాలి. As per C M R two thousand seventeen రెండు వందల యాభై రెండు రెగ్యులేషన్లో చాలా క్లారిఫికేషన్గా emergency response and evacuation plan గురించి స్పెసిఫై చేశారు. అందులో ఇంపార్టెంట్ బ్యూటీ పాయింట్ ఏంటంటే, ఒకవేళ సడన్గా ఇల్నెస్ వచ్చినా, ఇంతకుముందు మనం ఫైర్ వస్తే ఎమర్జెన్సీ కానీ, వాటర్ వస్తే ఎమర్జెన్సీ కానీ అనుకున్నాం, పెద్ద రూఫ్ ఫాల్ అయితే ఎమర్జెన్సీ కానీ అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి రెగ్యులేషన్ టూ ఫిఫ్టీ టూలో ఒక పర్సన్కి సడన్గా ఇల్నెస్ వస్తే it is also as equal to as inundation. So అది హెల్త్కి ఇచ్చినటువంటి ప్రియారిటీ అనమాట. So that is the reason why we should concentrate on emergency response and evacuation plan. ఇంకొక ఇంపార్టెంట్ ప్లా ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, మీరు ఎవరితోనన్నా మాట్లాడినప్పుడు వాళ్ళని అడగాలి, ఎమర్జెన్సీ అయినప్పుడు మీరు ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్తారు, so what is the action plan. So అట్లా అడిగితే ఏంటంటే మనకి అసెస్మెంట్ చాలా ఈజీగా ఉంటుంది. So are the site plans all critical areas including layouts, outlets, access routes, assembly points ఇవన్నీ కూడా అవైలబుల్గా మైండ్లో ఉన్నాయా లేదా అనేది మనము ఆల్రెడీ ఈ విషయాలు అందరికీ ట్రైనింగ్ ఇచ్చాము చాలా వరకు. Are the rescue centers equipped with the rescue operators, కొన్ని క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేద్దాం. What is the system of backup of power supply, alternative power supply systems ఉన్నాయి? ఇట్లా డిఫరెంట్గా మొత్తము క్వశ్చన్స్ ఉన్నాయి. వీటికి మార్క్స్ ఇస్తాము. దాని తర్వాత మనము వీటిని ఎవాల్యుయేషన్ చేస్తాం. తర్వాత ఇది incident investigation and corrective and preventive actions, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. What is the procedure for investigating the safety and health incidents, dangerous occurrences? Already laid down system ఉంది, వాళ్ళు చేస్తున్నారు లేదా, రికార్డ్స్ అన్ని మనం చూస్తే బెటర్. చాలా విషయాల్లో డేంజరస్ అకరెన్సెస్ని చేయట్లేదు, చాలా ఇది ఎక్కువ ఫోకస్ చేయాలి. డేంజరస్ అకరెన్సెస్ని చేస్తే మనకి ఫ్యూచర్లో ప్రికాషన్స్ తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. Management review. So what is the system of management review of S M P? Already sir వచ్చిన తర్వాత ఫండ్ కూడా రైజ్ చేశారు క్వార్టర్లీ మీటింగ్స్కి. సో క్వార్టర్లీ మీటింగ్స్ కండక్ట్ చేసి త్రూఅవుట్ the day, అంటే ఒక డే అంతా కూడా క్వార్టర్లీ మీటింగ్ కండక్ట్ చేసి ఆ మీటింగ్లో మనము ఏమేమి యాక్సిడెంట్స్ అయినాయి, ఎస్ఓపీస్ ఏమైనా రివ్యూ చేయాల్సిన అవసరం ఉందా, మైండ్లో ఇంకేమైనా కొత్త హజార్డ్స్ ఏమైనా వచ్చినాయా, లేకపోతే ఒక మిషనరీ మనం కొత్తది ఒకటి స్టార్ట్ చేసాం స్టేట్, దానికి సంబంధించినటువంటి ఎస్ఓపిస్ అన్ని తయారు చేసామా లేదా, ఇట్లాంటి అన్ని కూడా మనం రివ్యూ చేయాల్సిన అవసరం ఉన్నది. How the reviews are carried out in time specified events, location specific, seam depth, water, ఇవన్నీ కన్సిడర్ చేసి చేస్తున్నామా లేదా. Is the management review properly documented? చాలా మంది రివ్యూ చేస్తారు కానీ డాక్యుమెంట్ సరిగ్గా చెయ్యరు. వీలైతే వీటికి కూడా ఏమైనా ఫార్మాట్స్ ఉంటే మేము తయారు చేసి మీకు షేర్ చేస్తాం. Outcome of the safety auditing. So as explained earlier, the auditing shall be completed with an exit meeting. So ఒక మీటింగ్ పెట్టి మీ ఆడిట్ అంతా అయిపోయిన తర్వాత ఆడిట్ సంబంధించిన అన్ని కూడా వాళ్ళతో డిస్కస్ చేసేసి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. So there may be a number of positive outcomes that are reported as a strengths and provide the mine with areas where resources do not need to be wasted in the moving, in the improving part of a system that working. Similarly, there may be negative outcomes. Positive ఉంటాయి, నెగటివ్ కూడా ఉంటాయి. సో నెగటివ్ కూడా చెప్పడానికి ఏం బాధపడొద్దు, మనం స్ట్రైట్గా వాళ్ళకి మనం వాళ్ళకి చెప్పొచ్చు. So a major deficiency that does not conform the legislative requirements. ఏమైనా డెఫిషియన్సీస్ ఉన్నాయా, major deficiencies, suppose permission conditions ఉన్నాయి, వాటిని ఏమైనా వైలేట్ చేస్తున్నారా ఎక్కడైనా, లేకపోతే పర్మిషన్ కండిషన్స్లో ఏమైనా మిస్ అయిపోయినారా, మర్చిపోయారా, కొన్ని మిస్ అయ్యారా, ఇట్లాంటివన్నీ. A major deficiency that does not conform the system, వాళ్ళు అడాప్ట్ చేసిన సిస్టంలో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా. So minor deficiency that does not conform the system, minor major రెండు. The deficiency that would improve the system if it were to be modified, ఏమైనా మోడిఫికేషన్స్ అవసరమా. సో ఒకవేళ ఏమైనా టూల్స్ అవసరమైతే టూల్స్ కానీ ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఆ సిస్టంలో మీరు ఏం రికమెండ్ చేస్తారు మీరు అందరూ యాజ్ అ టీమ్గా. So you can also devise those things. So once the రెండు ఇక్కడ the corrective actions may be mandatory in nature where non compliance may be lead to serious or imminent danger to harm to the mine workers. Some corrective actions are recommended to improve the safety performance and reduce the risk to an acceptable levels. So ఈ మ్యాండేటరీ యాక్షన్స్ ఏవైతే ఉన్నాయో, మ్యాండేటరీ మీన్స్ ఇమీడియట్గా తీసుకోవాలి వాళ్ళు ఆ యాక్షన్స్, వాటిని మీరు స్టెర్న్గా అవుట్రైట్గా చెప్పాలి. రికమెండేషన్ కంట్రోల్స్ అంటే ఇన్ డ్యూ కోర్స్ టైం వాళ్ళు కొంత టైం తీసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి వీలు ఉంటుంది. కానీ ఇమీడియట్గా థ్రెట్ ఏదైతే ఉందో, రిస్క్ ఏదైతే ఉందో, హైయెస్ట్ రిస్క్ ఏదైతే ఉందో వాటిని స్పెసిఫిక్గా మనము వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంటుంది అనమాట. సో ఏమో M C A, R C A mandatory corrective actions, R C అంటే రికమెండెడ్ కరెక్టివ్ యాక్షన్స్. సో ఈ రెండింటిగా మీరు మీ అబ్జర్వేషన్స్ని, అట్రిబ్యూట్స్ని, corrective actions to be taken, person responsible, schedule of correction must be incorporated in the audit report. Audit రిపోర్ట్లో రాసేటప్పుడు మీరు, నేను ఇంకోటి కూడా తయారు చేశాను, ఆడిట్ రిపోర్ట్ని ఎట్లా తయారు చేయాలి, దానికి ఏమేమి మెథడాలజీ ఫాలో కావాలని I will share this also.
I will read out this just మీకు ఆడిట్ రిపోర్ట్ని ఎట్లా తయారు చేయాలనేది. ఇంటెగ్రిటీ ఉండాలి. There are seven points, major points. తర్వాత ఫెయిర్ ప్రజెంటేషన్ ఉండాలి, ఫెయిర్గా ఏదో వాళ్ళు తెలుస్తుందని చెప్పి మనం బయాసింగ్ లేకుండా అన్ అన్బయాస్డ్ రిపోర్ట్ ఉండాలి. తర్వాత డ్యూ ప్రొఫెషనల్ కేర్, అంటే ఎవరైతే ఫైనాన్స్ సార్ ఉంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏమైనా మాట్లాడేటప్పుడు మైనింగ్ వాళ్ళైతే అన్నీ కూడా చాలా ప్రొఫెషనల్ వేలో చేయాలి. కాన్ఫిడెన్షియాలిటీ ఉండాలి ఆ రిపోర్ట్స్లో, ఇండిపెండెంట్గా చేయాలి. ఎవిడెన్స్ బేస్డ్, మనం ఏవైతే ఈ ఆడిట్ చేస్తామో అవన్నీ వాటన్నిటికి సరైన evidence and risk based approach ఉండాలి. I will share this also soft copy. <clears throat> One correction status with the date supporting evidence is received, the audit may be closed. So ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్కి ఆడిట్ని క్లోజ్ చేసేసేయచ్చు.